ధనాదాయ నమస్తుభ్యం నిధి పద్మాధిపాయ చ ధనాన్ సమృద్ధిం మే కురు నాథ మహేశ్వర. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. నిరాశ్రయులకు, నిరుపేదలకు మరియు ఆహార కొరత ఉన్న ఆకలితో అలమటిస్తున్న నిరుపేదలకు మనం చేయగలిగినంతలో వారికి ఎంతో కొంత సహాయం చేయటానికి ఈ విధమైనటువంటి మా శక్తి కొలది చేసినాము. కానీ అందరూ ఇలాగే చేయాలని రూల్ మనం ఏం చెప్పము. కాకపోతే కొంతమందికైనా ఒక్క పూట ఆకలి తీర్చినందుకు మనం ఎంతో కొంత వారి ఆకలిని తీర్చినందుకు దోహదపడాల్సిందిగా కొంతమందినైనా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా చేయడంలో ఎంతో తృప్తి, సంతృప్తి ఉంటుంది. మా పిల్లలు ఇద్దరు వారి వారి జీవిత మొదటి దశలో ఉన్నారు. కానీ వారు ఇప్పుడు ఈ ఆకలి యొక్క విలువ తెలుసుకొని ప్రతి ఒక్క ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాలుపంచుకొని వారి జీవితంలో ఎంతో ఉన్నత స్థితిని పొందాలని, వారికి ఇటువంటి అలవాట్లు, మంచి గుణం అనే ఒకటి నేర్పించడానికి నేను కొంత ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ విధమైన ప్రయత్నం చేయడం వలన మనం ఎంతో కొంత సమాజంలో కొంతమందికైనా ఆకలి అనే దాన్ని తీర్చడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ విధంగా నేను ఏదో ఒక 10-15 మందికైనా ఒక్క పూట వారి ఆకలి తీర్చడానికి ఇది దోహదపడుతుంది. నేను ఇవాళ ఈ విధంగా చేయడం అనేది ఏదో మా గొప్పలు చెప్పుకోవడానికి కాదు, మరియు మా యొక్క ఇది అందరికీ పబ్లిసిటీ స్టంట్ లాగా చేయటానికి కాదు. ఇది ఇతరుల యొక్క ఒక్కరికైనా దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వారు కూడా ఎంతో కొంత ఈ విధమైన ఆహారం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఆహారాన్ని అందించడానికి తోడ్పడుతుందని ఉద్దేశంతోనే చేయటం జరుగుతుంది ఈ యొక్క వీడియో. ఎవరు కూడా దయచేసి భిక్షాటన చేసేవారికి ధనం రూపంలో కానీ అట్లా ఇవ్వకుండా వారి ఆకలిని తీర్చడానికి మాత్రమే వారికి ఆహారాన్ని చేకూర్చి వారికి మంచినీరు మరియు ఆహారం ఇటువంటివి ఏవైనా ఇచ్చే విధంగా చూసి వారి ఆకలిని తీర్చండి. ఈ విధంగా చేయడం వలన మనం చేసే ఏ చిన్న ఇదైనా వారికి నేరుగా చేరుతుంది. అదే ధన రూపంలో ఇస్తే వారికి వేరే వేరే వ్యసనాల రూపంలో, చెడు అలవాట్ల రూపంలో వారు దానిని దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. అందువలన మనం ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఆహారాన్ని అందించటం వలన ఒకరి క్షుద్బాధను తగ్గించి వారి యొక్క మంచిని కోరుకున్న వాళ్ళం అవుతాము. అదే ధనం రూపంలో ఇస్తే వారు దానిని వేరే వ్యర్థ పదార్థములు, వేరే వేరే ఇతరత్ర చెడు అలవాట్లకు బానిస అవటానికి మనమే కారణం అవుతాము. కాబట్టి మీరు ఏదైనా చేయదలుచుకున్న మంచి ఏదైనా ఉంది అంటే ఒకరికి ఒక అట్లానే అందరూ ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టాలని ఏం లేదు. వారికి మనం బయటైనా సరే ఎక్కడో ఒక చోట ఒక ఆహార పదార్థాలు విక్రయించే మన భోజనశాలలో కానివ్వండి, లేదా అల్పాహారం తయారు చేసే కాయలు, పండ్లు, మీకు తోచినది మీకు ఇవ్వగలిగే అంత శక్తితోటే తక్కువ అయినా ఎక్కువ అయినా దీనిలో ఎంత ఇచ్చామన్నది కాదండి, ఇచ్చినది ఒక వ్యక్తి ఆకలి తీర్చిందా లేదా అనేది మెయిన్. దీనివలన ఒకరికి మంచి జరుగుతుందని సదుద్దేశంతో చేయటమే. మనం ఏదైనా ఒక పనిని మంచిగా ఆలోచించి పాజిటివ్నెస్తో చేస్తే అది ఎక్కువ మందికి చేరుతుందని నా ఉద్దేశం. అందుకే ఇటువంటి కార్యక్రమాలు చేయటం, అది నలుగురికి తెలిసే విధంగా చేయటము అనేది ఎందుకు అంటే 100 మందికి తెలిస్తే కనీసం ఒక్కరైనా దానిని ఇంప్లిమెంట్ చేస్తారు. ఎక్కడో చోట ఒకళ్ళకి ఉపయోగపడుతుంది దీనివలన అనే ఉద్దేశమే. దయచేసి ఎవరు తప్పుగా భావించవద్దు, అన్యథా భావించకండి. దీనిని మీ యొక్క మంచి ఉన్నతికి కూడా ఇది ఎంతో సహకరిస్తుంది ఒకరికి హెల్ప్ చేయటం వలన. Thank you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.